టి డాక్టర్ టీ జనార్దన్ ఏపీ రైతు సంఘం చిత్తూరు జిల్లా అధ్యక్షుడు ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం చాలా దారుణమైన పరిస్థితుల్లో నెట్టబడింది కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలుగా రైతాంగ వ్యతిరేక విధానాలు మరియు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తోంది దాని ఫలితంగానే ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మూడోసారి పూర్తి మెజారిటీ దాకా కూడా అది కారణమే గత రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీలో ఒక సంవత్సరం పాటు రైతాంగం తమకు గిట్టుబాటు ధర కల్పించండి డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫార్సుల మేరకు గిట్టుబాటు ధర కల్పించండి ఎంఎస్పి అమలు చేయండి మినిమం సపోర్ట్ ప్రైజు అదేవిధంగా రైతులకు వ్యతిరేకంగా మీరు తీసుకొచ్చినటువంటి చట్టాలు నల్ల చట్టాలు రద్దు చేయండి అని చెప్పి పెద్ద ఎత్తున సంవత్సరం రోజులు ఉద్యోగం చేస్తే ఏడు వందల మంది రైతులు చనిపోతే చివరికి ఇంకా ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి మోడీ గారు ఫస్ట్ టైం దిగి వచ్చి క్షమాపణ చెప్పి ఆ మూడు చట్టాలు రద్దు చేశారు తాత్కాలికంగా రద్దు చేసినట్టు అని అని భావిస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అధికారంకి వస్తానే ఆ చట్టాల్ని మార్చి మళ్ళీ కొత్తగా చట్టాలు తీసుకొస్తున్నారు దానికి మార్కెటింగ్ చట్టం సహకార చట్టమని తీసుకొస్తున్నాడు ఈ చట్టాలన్నీ కూడా కార్పొరేట్ అనుకూలం అంబానీకి అదానికి వ్యవసాయం మొత్తం కార్పొరేట్ కోసం ప్లాన్ చేస్తున్నారు దాంట్లో భాగంగానే ఇది జరుగుతా ఉంది దానికి ఢిల్లీలో ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరాలుగా మళ్ళీ జరుగుతోంది శంభు బాటిల్లో అయితే అరవై రోజులుగా ఒక దల్లే వాళ్ళని పంజాబ్ రైతు నాయకుడు అంగషేక్ చేస్తున్నాడు ఆయనైతే ప్రాణాలకు కూడా నడి వడ్డీ ఈరోజు అక్కడ ఉద్యమం చేస్తున్నాడు కానీ ప్రభుత్వం చర్చలకైతే ఇప్పుడు దాకా పిల్ల పద్నాలుగు తేదీ చర్చలకు పిలిచారు కానీ ఇప్పుడు కూడా అక్కడ ఏం చేస్తారు చర్చలు అనేది కూడా సారాంశం కూడా వివరించలేదు అనమాట కాబట్టి ఖచ్చితంగా రైతాంగానికి మినిమం సపోర్ట్ ఇవ్వాలా గిట్టుబాటు ధరలు ఇవ్వాలా అదేవిధంగా చట్టాలు ఏదైతే చట్టాలు తీసుకొస్తున్నాడో అక్రమంగా దొంగ చట్టాలను రద్దు చేయాలా అదేవిధంగా రైతులకి ఈరోజు అన్ని రకాలటువంటి రుణాలు రద్దు చేయాలా వ్యవసాయ కూలీలకు సంబంధించి కూడా రుణవందల రోజులకి పరిజ్ఞానాలు పెంచాలా అదేవిధంగా గిట్టుబాటు ధర అనేది కల్పించాలా ఈ డిమాండ్స్ పైన రేపు ఇరవై ఆరు తేదీ దేశవ్యాప్తంగా రిపబ్లిక్ డే రోజు ర్యాలీలు ట్రాక్టర్ ర్యాలీలు స్కూటర్ ర్యాలీలు జరుగుతున్నాయి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు ఉద్యోగం కొనసాగుతుంది కాబట్టి రేపు ఇరవై ఆరు తేదీన పలమనేరులో కూడా పెద్ద ఎత్తున ఆర్టీసీ డిపో నుండి బస్ స్టాండ్ వరకు స్కూటర్ ర్యాలీ ఉంటుంది ఈ రైతాంగ వ్యతిరేక విధానాలన్నీ కూడా మనం మాట్లాడతాం ఇక్కడ లోకల్గా మామిడి సమస్య కానీ పట్టు సమస్య కానీ డైరీ సమస్య కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు మనం అనుసంధానం చేసుకుని ఇక్కడ ఇక్కడ రైతాంగానికి హందిని వాడి నిధులు రావాలని ఈ డిమాండ్స్ కూడా పెట్టి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం చేయబోతున్నాం ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతాంగం పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం జరిగేటువంటి స్కూటర్ ర్యాలీకి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కాటమయ్య గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనాయుడు హాజరవుతున్నారు అదేవిధంగా ఇక్కడ లోకల్ లోకల్గా ఉన్నటువంటి వెంకయ్య గారు హాజరవుతున్నారు ఇక్కడ గా ఉన్నటువంటి రైతు నాయకులంతా కూడా అన్ని మూడు సంఘాల నుండి కూడా ఈరోజు రైతు సంఘం కూలీ సంఘం అదేవిధంగా ఇంగు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ముగ్గురు పెద్ద ఎత్తున అందరూ రైతులు కలుస్తారు ఇక్కడ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుండగా రైతు సంఘం పరఫ్ విజ్ఞప్తం